ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఐబీ డిపార్ట్మెంట్లో మనకు సర్టిఫికేట్ ఉన్నట్లయితే 3717 ఉద్యోగాలు అక్షరాల మీకు రావడం జరిగిందండి. రేపటి నుంచి మీకు అప్లికేషన్ స్టార్ట్ కావడం జరుగుతుంది. పర్మనెంట్ గవర్నమెంట్ ఉద్యోగం, అది కూడా మన సొంత రాష్ట్రంలోనే వస్తుంది. మీరు కానీ అప్లై కానీ చేసుకున్నట్లయితే చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అర్హులైతే మాత్రం ఆన్లైన్లో అప్లై చేసుకోండి. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. పూర్తి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇప్పుడు పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా మంచి నోటిఫికేషన్ అండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక రకంగా ఆఫీసర్ లెవెల్లో ఉద్యోగం అయితే ఉంటుంది. ఇంటెలిజెన్స్ బ్యూరోలో పర్మనెంట్ ఉద్యోగం అయితే రావడం జరిగింది. ఇందులో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేయండి. ప్రతి ఒక్కరి దగ్గర కూడా అర్హత అయితే ఉంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. పీడిఎఫ్ ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా మీకు ఇస్తాను. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. డీటెయిల్గా చూసుకున్నట్లయితే ఇది మనకు ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ నుంచి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. Assistant central intelligence officer grade 2కి సంబంధించి ఎగ్జిక్యూటివ్ సంబంధించి ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. ఓకే, ఇందులో మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే పర్మనెంట్ ఉద్యోగం, అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు పోస్ట్ వివరాలు అలానే శాలరీ అనేది కూడా ఇచ్చారు. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే శాలరీ అనేది లెవెల్ 7లో మీకు ఇక్కడ శాలరీ అనేది ఇస్తారండి. గ్రూప్ సి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు అంటే మనకు 44,900 ఏంటంటే ఓన్లీ బేసిక్ పే మాత్రమే. అన్ని క్యాస్ట్ల వాళ్ళు కూడా ఇక్కడ వేకెన్సీస్ అనేది ఇచ్చారు. మనకు జనరల్ పర్సన్స్కి 1537 వేకెన్సీస్ ఉన్నాయి. ఈడబ్ల్యూసీ వారికి 442 వేకెన్సీస్ ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకి 946 ఉద్యోగాలు ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకి 566 ఉద్యోగాలు ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకి 226 ఉద్యోగాలు ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి? 3711 ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రిలీజ్ అనేది అవ్వడం జరిగిందండి. ఇందులో మీరు కానీ చూసుకున్నట్లయితే ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది మీ దగ్గర అడగడం లేదండి. జస్ట్ మీరు కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎనీ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. ఏజ్ అనేది 1 అంటే 10/8/2025 నాటికి 18 సంవత్సరాల నుంచి 27 మధ్యలో ఉండాలి. అలానే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే +5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే +3 ఇయర్స్ అనేది ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా కల్పించడం జరిగిందండి. ఓకే, ఆ తర్వాత ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇందులో అప్లై చేసుకున్నట్లయితే రాత పరీక్ష ద్వారా సెలక్షన్ అయితే ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయండి. రాత పరీక్ష మనం కానీ చూసుకున్నట్లయితే హిందీ అలానే ఇంగ్లీష్లో అయితే ఉంటుంది. అది కూడా మన సొంత రాష్ట్రంలోనే అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మన సొంత జిల్లాలోనే అనంతపురం, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, అలానే నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, అలానే మనం కానీ చూసుకుంటే విజయనగరం అనే ప్లేసెస్లో మీకు ఎక్కడ రాత పరీక్ష అయితే ఉంటుంది. అలానే తెలంగాణ వాళ్ళకి మనం కానీ చూసుకుంటే హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, అలానే మొహమ్మద్ నగర్, అలానే వరంగల్ ప్లేసెస్లో ఇక్కడ మీకు రాత పరీక్ష అయితే ఉంటుందండి. ఓకే, అది కూడా మన సొంత రాష్ట్రంలోనే చిన్న ఒక రాత పరీక్ష రాసి అది కానీ మీరు పాస్ అయినట్లయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం అయితే మీరు పొందవచ్చు. శాలరీ కూడా చాలా పెద్ద శాలరీ అయితే ఉంది. అలానే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు టైర్ 1 అలానే టైర్ 2 అలానే టైర్ 3కి సంబంధించి వేకెన్సీస్ అంటే ఇందులో రాత పరీక్ష ఉంటుంది. నేను చెప్పాను చూడండి, రేపు నుంచి మార్నింగ్ నుంచి ఇక్కడ మీకు అప్లికేషన్ స్టార్ట్ కావడం జరుగుతుంది.
వచ్చే నెల మనకు చూసుకున్నట్లయితే 10వ తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఆ తర్వాత అప్లై అనేది ఆన్లైన్లో చేసే వాళ్ళకి 12వ తేదీ వరకు అయితే అవకాశం కల్పిస్తున్నారు. అప్లికేషన్ ఫీజు ఏదైనా పెండింగ్ ఉన్నట్లయితే కంపల్సరీగా మీరు అప్లై అనేది చేసుకోండి. అలానే మనకు అప్లికేషన్ ఫీజు వివిధ రకాలుగా మనకి ఏంటంటే ఇవ్వడం జరిగిందండి. చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరిన్ని వివరాలు ఎక్కడ ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, తప్పనిసరిగా అప్లై అనేది చేసుకోండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఆల్ క్యాండిడేట్స్కి మనకి ఎంత 550 రూపాయలు ఉంటుంది. అలానే మనకు జనరల్ పర్సన్స్కు, ఈడబ్ల్యూసీ, ఓబీసీకి, మేల్ క్యాండిడేట్స్కి ఇక్కడ మీరు కానీ చూసుకుంటే 100 ప్లస్ మనం కానీ చూస్తే 500 650 రూపీస్ అయితే ఉంటుంది. అలానే మనకు ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ కావచ్చు, అలానే మిగిలిన వాళ్ళకి అభ్యర్థులు కూడా అంటే ఎస్సీఎస్టీ వాళ్ళకి 100 రూపీస్ మాత్రం పే చేస్తే సరిపోతుందండి. ఓకే, అప్లై ఎలా చేసుకోవాలి? ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మరిన్ని వివరాలు మీరు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీ డిస్టిక్ పేరు తెలియచేయండి. అలానే పైన లింక్ పింక్ చేస్తుంటాను, అక్కడి నుంచి మీరు ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అలానే ఫ్రెండ్స్, చాలామంది నాకు కామెంట్స్ అనేది తెలియజేస్తారు, అన్న మేము నెట్ సెంటర్కి వెళ్ళాము మీ సేవలోకి, అక్కడ లేవు అని చెప్తారు. మీ సేవ అనేది ఫ్రెండ్స్ కొన్ని ఏంటంటే వాళ్ళు అప్లై చేయరు, వాళ్ళకి ఏం తెలియకనే ఉంటాయి. ఇందులో కొన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి, అప్లై చేసుకునే వాళ్ళు అంటే కొన్ని మనకి ఏమంటే జిల్లాలో కావచ్చు, అలానే మనకు ఏమంటే డిస్టిక్లో కూడా కొన్ని ప్లేసెస్ ఉంటాయి. మొబైల్ ఆన్లైన్లో అప్లై చేసుకునే వాళ్ళు కొద్ది ఫీజు అని తీసుకుంటారు, తప్పక మీకు అప్లై తీస్తారు. మీకు అప్లై కావాలనుకున్న వాళ్ళు కూడా నాకు కామెంట్ చేశారంటే మీకు నేను అప్లై చేసి అతని నెంబర్ అనేది డైరెక్ట్గా సెండ్ చేస్తాను, వాళ్ళ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. జస్ట్ ఏంటంటే వాళ్ళు కొన్ని డాక్యుమెంట్ అడుగుతారు, అది ఫోటో తీసి వాళ్ళకి సెండ్ చేస్తే సరిపోతుందండి. వాళ్ళే మీకు అప్లై చేసి పూర్తి ప్రాసెస్ మీకు తెలియజేస్తారు. అలానే ఏదైనా డౌట్ ఉన్నా కూడా మాకు కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ మీరు పొందాలి అనుకుంటే, అలానే సిలబస్ కావాలనుకున్న వాళ్ళు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి, మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా పొందుతారండి. ఓకే, ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అన్ని లింక్స్ ఎక్కడ ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, తప్పనిసరిగా అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. రేపు నుంచి మీకు ఇక్కడ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుందండి. చాలా మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మాటి మాటికి చెప్తాను, నోటిఫికేషన్స్లో వేకెన్సీస్ ఎక్కువే ఉన్నాయి. కేవలం ఎనీ డిగ్రీతో ఇలాంటి ఫస్ట్ నోటిఫికేషన్ అయితే నేను చూడడం జరిగిందండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా, ఎటువంటి సర్టిఫికేట్ అడగకుండా ఓన్లీ ఎనీ డిగ్రీ అర్హతతో ఆఫీసర్ లెవెల్ 4లో ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.